మందుగుండు సామాగ్రి అమ్మకాలలో ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తే లైసెన్స్ రద్దు చేస్తామని డీఎస్పీ భవ్యారెడ్డి హెచ్చరించారు. బొబ్బిలి పట్టణ పోలీస్ స్టేషన్లో బుధవారం వ్యాపారులతో సమావేశం నిర్వహించారు. మందుగుండు సామాగ్రి అమ్మే వ్యాపారులు పోలీస్, అగ్నిమాపక, రెవెన్యూ అధికారుల నుంచి తప్పనిసరిగా తాత్కాలిక లైసెన్స్ తీసుకోవాలని కోరారు.
స్టాక్ ఎక్కడికి వెళ్ళాలి? ఇమీడియట్గా మీ హోల్సేల్ డీలర్ కన్నా వెళ్ళిపోవాలి, లేదా స్టోరేజ్ మ్యాగజైన్ కన్నా మీ మీ వెళ్ళాలి. కానీ ఇళ్ళల్లో పెట్టుకోవడము, మేము నెక్స్ట్ డేకే మేము గ్యారంటీ రైడ్స్ చేస్తాం. మీ ఇల్లు, మీ చుట్టుపక్కల ప్రాపర్ మేనర్. మీకు అర్థమైనట్టుంది కదా what I'm trying to tell. ఈ టెంపరీ లైసెన్స్ మీరు ఈ తోపుడు బల్ల బల్ల వాళ్ళకి లేదా ఈ చిన్న చిన్న షాప్ వాళ్ళకి కానీ అలా మీరు అమ్మడానికి లేదు. కంపల్సరీగా those who are లో మీకు ఇచ్చిన విండో పీరియడ్లో మాత్రమే మీరు స్టాక్ తెచ్చుకుంటారో, మీరు ఈ స్టాక్ ఎక్కడ పెట్టుకుంటారు? ఆ places which are inspected by local S H O, local S F O and M R O. ఈ ముగ్గురు విజిట్ చేసి మీకు అలాట్ చేసిన ప్లేసెస్వే. మేము ఇళ్ళల్లో పెట్టుకుంటాము, మేము ఆ, లేకపోతే మాకు షాపులు అలాట్ కానీ ఏ- ఏవో ఒక షాప్స్ లేకపోతే మీ బంధువుల ఇళ్ళల్లో పెట్టుకోవడానికి లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ప్లేస్లోనే మీరు ఈ స్టోరేజ్ మ్యాగజైన్స్లోనే మీరు పెట్టుకోవాలి ఇమీడియట్గా. ఎప్పుడైతే ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏముందంటే, సన్సెట్ అయ్యాక షాప్స్ కంప్లీట్గా క్లోజ్ చేయాలి. మీకు తెలుసు కదా ఎందుకు క్లోజ్ చేయాలి. అప్పటి నుంచి ఎక్కడ ఎక్కడైనా ఈ ఫైర్ వర్క్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. మీ షాప్లో ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా entire shop will be at stake. మీతో పాటు ఆ చి- ఆ చి- ఆ పక్కన వాళ్ళు కూడా. ఇది మాత్రం సీరియస్గా నేను తీసుకుంటా. After sunset it has to be closed. ఇది మాత్రం స్ట్రిక్ట్ గైడ్ లైన్స్, because మనకి స్టేట్లో చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి.
ప్రమాదాలకు కారణమవుతాయి. అటువంటివి లేకుండా చూసుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరు కూడా మీ తాలూకు షాప్స్లో ఉండటానికి లేదు. అదేవిధంగా షాప్కి ఎంట్రీ కానివ్వండి, ఎగ్జిట్ కానివ్వండి, రెండూ ఉండాల్సి ఉంటుంది. ఒకేసారి ఆ, ఓ యాభై మందిని, నలభై మందిని లోన్కి అలౌ చేసి లోన సఫకేషను, వెళ్ళటానికి దారి ఉండదు. అలాంటి పరిస్థితి లేకుండా మీరు తగు జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మీదే. ఆ తర్వాత ఏదైనా ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఇది మనం ఆ, ఏమి రికవర్ చేసుకోవడానికి అవ్వదు. ఆ చిన్న పొరపాటే చాలా పెద్ద ప్రమాదాన్ని దారితీస్తుంది, మీకు తెలుసు. ఎవరు కూడా అంతమందిలో ఇరవై ముప్పై మంది ఒకేసారి కొనడానికి వస్తారు. ఎవడో ఒక్కడు సిగరెట్ వెలిగించడం కానీ అట్లాంటి ప్రయత్నాలు చేస్తారు. అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా మీ షాప్స్ ముందు సఫిషియంట్ వాటర్ వాటర్ ఏవైతే మనకి ఈ ట్యాంక్స్తోని మన ఆ, ఈ వాటర్ క్యాన్స్ ఉంటాయి పెద్దవి, అవి కానివ్వండి, ఇసుక బకెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు ముందుగానే అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. మీ మీ షాప్స్ ముందు వెహికల్స్ మీద టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్ వాళ్ళు తీసుకొచ్చి మీ షాప్కి దగ్గరలో పెట్టి కొనడానికి లోనికి వస్తారు. ఆ విధంగా మీరు అలౌ చేయకూడదు. ఏదైతే ఇక్కడ ప్రిమిసెస్ ఉంటుందో అది మీకు తెలుసు. దానికి వాచ్మ్యాన్లో ఒకరిద్దరిని ఆ ఈ ఈ ఈ వారం రోజులు గట్టిగా నన్ను అడిగితే ఇంకా ఐదు రోజులు ఉంది. ఈ ఐదు రోజులు కూడా మీరు ప్రైవేట్ పర్సన్స్ని డబ్బులు ఇచ్చి ఎంగేజ్ చేసుకొని అక్కడ ఎటువంటి వెహికల్స్ కూడా దగ్గరలో, ఎందుకంటే అవి పెట్రోల్ లేదా డీజిల్తో ఉన్నటువంటి వెహికల్స్ కాబట్టి ఏవి కూడా ఆ ప్రిమిసెస్ దగ్గర దాకా మీ షాప్ దాకా అలౌ చేయకుండా తగు దూరంలో, ఇక్కడికి వచ్చేసరికి బొబ్బిలికి అయితే రోడ్డుకి యువతల వైపు షాప్స్ ఉంటాయి, అటువైపు ఒక్క వెహికల్ ఈవెన్ మీరు కూడా లేకుండా మీరు చూసుకోవాలి. అవతల వైపు పెట్టుకునేలాగా ఏర్పాటు చేసుకోండి, మనుషులు పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ కావాల్సినంత ప్లేస్ ఉంది కాబట్టి. ఏదైతే ఈ గోడౌన్స్ కానివ్వండి, షాప్స్ కానీ ఉంటాయో చుట్టూ కూడా ఖాళీ ప్లేసే ఉంటుంది కాబట్టి దగ్గరలోకి ఏవి రానివ్వకుండా దూరంగా పెట్టించండి. అదేవిధంగా నిబంధనలు పాటించండి, మాకు సహకరించండి. అనవసరంగా చిన్న చిన్న బడ్డీల పైన మళ్ళీ మీరు ఒక ఈ రెండు రోజులు ఆన్లైన్ ఏదైతే పర్మిషన్ తీసుకుంటారో దానితోడు కొన్ని అవుట్లెట్స్ లాగా మళ్ళీ చిన్న చిన్న బడ్డీలు బళ్ళు పెట్టడం అలాంటివి మాత్రం పెట్టకండి. అలాంటి అనాథరైజ్డ్ ఎవరున్నా కానీ మాకు చెప్పండి, వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేస్తాం. ఏవైతే మీకు మీరు పర్మిషన్ పెట్టుకునేటప్పుడు వాటిలోనే నిబంధనలు అంటూ మేము ఒక మూడు పేజీల వరకు ఏవైతే రూల్స్ రెగ్యులేషన్స్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా మేము ఇస్తాం. అవి తూచా తప్పకుండా మీరంతా పాటించాల్సి ఉంటుంది. ఇంకా నాలుగు రోజులే ఉంది కాబట్టి మన సబ్ డివిజన్లో ఒక చిన్న ఇష్యూ కూడా ఎటువంటి ఒక చిన్న ఇష్యూ కూడా జరగకుండా ప్రశాంతంగా జరగాలని మీ అందరి సహకారం కోసం ఇది ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అటువంటి వేవానుంటే మేడం గారు ఆ కేసుల విషయం కూడా అంతే కఠినంగా ఉంటారు, అందులో ఎటువంటి ములాజా లేదు. కాబట్టి మీరు ప్రాపర్గా ఉండండి, మేము మిమ్మల్ని ప్రాపర్గా ట్రీట్ చేసేలాగా తగు జాగ్రత్తలు తీసుకోండి.